విద్యార్థులకు ఆటో ఏర్పాటు చేసిన ఉపాధ్యాయులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కలివేరు ప్రాథమికోన్నత పాఠశాలలో గత కొన్ని రోజులుగా 20-25 మంది విద్యార్థిని విద్యార్థులు ఒకరోజు పాఠశాలకు వస్తే 2 రోజులు బంద్ చేస్తున్నారు. పిల్లలు ఎందుకని ఒక్కసారిగా ఇంతమంది పాఠశాల బంద్ చేస్తున్నారని హెచ్ఎం దశరథం విచారణ చేయగా, పిల్లలకు పాఠశాల కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్ల దూరం ఉండటం వలన రోజు నడిచి రాలేక పాఠశాలకు పిల్లలు బంద్ చేస్తున్నారని తెలుసుకున్నారు. ఇలా అయితే విద్యార్థుల భవిష్యత్తు దెబ్బతినే అవకాశం ఉందని గ్రహించిన హెచ్ఎం దశరథం తోటి ఉపాధ్యాయులతో మీటింగ్ ఏర్పాటు చేసి ఉపాధ్యాయులకి పిల్లల సమస్య గురించి వివరించడం జరిగింది. ఇది విన్న ఉపాధ్యాయులందరూ చలించిపోయారు. పిల్లల భవిష్యత్తు కోసం వారి సొంత ఖర్చులతో పిల్లలకు ఆటో ఏర్పాటు చేయడం జరిగింది. పాఠశాలలో మేము పనిచేసినంతకాలం పిల్లలకు ఆటో ఉచితంగానే నడిపిస్తామని హెచ్ఎం దశరథం తెలిపారు. విద్యార్థిని విద్యార్థులకు వారి భవిష్యత్తు కోసం బంగారు బాటలు వేసిన ఉపాధ్యాయులందరినీ మండల ప్రజలు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులకు ఆటో ఏర్పాటు చేయడం పట్ల అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల. ఇప్పుడు తల్లిదండ్రుల మాటల్లో విందాం.
నా పేరు సరిత, మాది కలివేరు గ్రామము. మా పిల్లలు రోజు 2-3 కిలోమీటర్లు బడికి నడిచి వెళ్ళాలి కాబట్టి వాళ్ళు వెళ్ళమనేసి మానేస్తున్నారు. కాబట్టి ఆ టీచర్స్ గుర్తించి ఆటో ఏర్పాటు చేశారు. వాళ్ళకి అభినందన.
ఈ 4 రోజుల నుంచి ఎలా వస్తున్నారు? అంతకుముందు?
అంతకుముందు పిల్లలంతా ఎట్లా వచ్చారు? ఇప్పుడు ఎట్లా వస్తున్నారు? ఆటోలో. మరి మీకు నడిచి వస్తుంటే బాగుంటుందా, ఆటోలో వస్తే బాగుందా?